మిర్యాలగూడ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో blr గారు నిర్వహిస్తున్నటువంటి పాదయాత్ర దిగ్విజయంగా కొనసాగుతున్నది. రాహుల్ గాంధీ గారు ఈ దేశంలో మతతత్వ శక్తుల యొక్క నియంతృత్వ పాలనను ఎండగట్టడానికి భారతదేశ వ్యాప్తంగా భారత్ జోడో యాత్ర చేసిర్రు. రాహుల్ గాంధీ గారి భారత్ జోడో యాత్ర సందేశాన్ని గడప గడపకు చేర్చడానికి పిసిసి ఇచ్చిన పిలుపులో భాగంగా అన్ని నియోజకవర్గాల్లో పాదయాత్రలు చేస్తున్నారు. ఈ నియోజకవర్గంలో కూడా blr గారి నాయకత్వంలో పాదయాత్ర ప్రారంభమై గ్రామ గ్రామాన కదం తొక్కిన కార్యకర్తల జోరు చూస్తుంటే ఈ నియోజకవర్గంలో అధికార పార్టీ గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. ఈ పాదయాత్ర పూర్తి అయ్యేసరికి వాళ్ళ కాళ్ళ కింద మట్టి కదిలిపోయడం ఖాయమని ఈ జనసందోహాన్ని చూస్తే మనకు అర్థమవుతున్నది. ఈ రోజుల్లో రాజకీయాల్లోకి వ్యాపారవేత్తలు, కాంట్రాక్టర్లు, బ్రోకర్లు, దందా చేసే వాళ్ళు ప్రవేశించి కలుషితం చేస్తున్నారు. 100 కోట్లు సంపాదించి రాజకీయాల్లో ప్రవేశించి వేల కోట్లకు పడగలెత్తుతున్న సమయంలో దశాబ్ద కాలంగా మిర్యాలగూడ నియోజకవర్గంలో సామాజిక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నటువంటి లక్ష్మారెడ్డి గారు రాజకీయాల్లో ప్రవేశించి ఈ నియోజకవర్గంలో అండాదండ లేని కాంగ్రెస్ కార్యకర్తలకు అండాదండగా నిలబడి ముందుకు నడిపిస్తున్నాడు. blr గారి సేవలు గుర్తు చేయాలంటే నాకంటే కూడా మీ నియోజకవర్గ ప్రజలకే బాగా తెలుసు. ఈరోజు ఈ విధంగా అధికార పార్టీ నాయకులకు ఒక సంకేతాలు పంపిస్తున్నాడు. ప్రభంజనం మొదలైంది, మీ యొక్క ఆగడాలకు, అవినీతి పాలనకు అడ్డుకట్ట వేయడం ఖాయం అని చెప్పి కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యాన గ్రామ గ్రామాన పర్యటిస్తున్నాడు. రాహుల్ గాంధీ గారి భారత్ జోడో యాత్ర సందేశాన్ని పంచడంతో పాటు ఈ నియోజకవర్గంలో అధికార పార్టీ నాయకుల అలసత్వంతో పేరుకుపోయిన సమస్యలను పరిశీలించి వాటి పరిష్కారం కోసం ప్రయత్నించడానికి ఈ పాదయాత్ర చేస్తున్నాడు. ఈ 9.5 సంవత్సరాల కాలంలో మోడీ నాయకత్వంలో యూపీఏ ప్రభుత్వంలో ఉన్నటువంటి సిలిండర్ ధర 400 ఉన్న సిలిండర్ ధర 1150 అయింది. కానీ కాంగ్రెస్ పార్టీ రాజస్థాన్లో అధికారంలో ఉండి మొన్న ఏప్రిల్ 1 నుంచి 500 రూపాయలకు అందిస్తున్నది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే దేశవ్యాప్తంగా కూడా 500 రూపాయలకి అందిస్తనున్నది. ఇంటికో ఉద్యోగం, అని చెప్పి గొప్పలు చెప్పినటువంటి కేసీఆర్ గారు ఉద్యోగాలు ఇవ్వకపోగా ఉద్యోగాల నోటిఫికేషన్ లేచి పేపర్లో లీక్ చేసి ఉద్యోగాల జీవితాలతో ఆటలాడుకుంటుండు. నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పి గత ఎన్నికల్లో వాగ్దానం చేసినా కూడా వారికి మొండి చేయి చూపించిండు. కానీ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నటువంటి ఛత్తీస్గఢ్ లో మొన్న ఫస్ట్ నుంచి నిరుద్యోగులకు, ఇంటర్మీడియట్ పాస్ అయిన నిరుద్యోగులకు ఒక్కొక్కరికి 2500 రూపాయల నిరుద్యోగ భృతి ఇస్తున్నారు. రాహుల్ గాంధీ గారు వరంగల్లో డిక్లరేషన్ చేసినటువంటి రైతు డిక్లరేషన్ ప్రకారం రైతుల యొక్క మేనిఫెస్టో విడుదల చేసిర్రు. కాంగ్రెస్ పార్టీ మాట ఇస్తే మడమ తప్పదు, వెనక్కి తిరగదు. కాంగ్రెస్ పార్టీ అంటేనే విశ్వసనీయత. మళ్ళీ ఇందిరమ్మ రాజ్యం రావాలంటే కేంద్రంలో రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాలు ఏర్పడాలి. ఆ క్రమంలో మిర్యాలగూడ నియోజకవర్గంలో అధికార పార్టీ ఆగడాలకు ఎదురొడ్డి పోరాడుతున్నటువంటి blr గారికి ప్రతి కార్యకర్త అండదండగా ఉండి ఈ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరడానికి కృషి చేయాలని అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. జోడో జోడో అంటే భారత్ జోడో, జోడో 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 జోడో. జై కాంగ్రెస్, జై blr.